Hello guys, welcome to our channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్చ్ ట్వంటీయత్ మా యానివర్సరీ అనమాట. సో దానికోసం dublin లోనే ఒక bigest mall అనమాట ఈ డండ్రా మాల్ అనేది. సో ఆ మాల్కి అయితే వచ్చేసాము. బేసిక్గా ఇదైతే చాలా దూరం, టూ ట్రైన్స్ మారైతే వచ్చామన్నమాట. బట్ కొంచెం ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వచ్చాము. ఇంకా మాల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక ఎక్సలేటర్ ఉంది. అది ఎంత పెద్దగా ఉందంటే నాకైతే ఎయిర్పోర్ట్ ఫీలింగ్ వచ్చింది. Because of ఎందుకంటే లగేజ్ అంతా దాని మీదే వెళ్తుంది కదా, ఎన్నిసార్లు చూసాము. సో ఏ మాల్ అయినా సరే ఇక్కడ ఏ ఫ్లోర్లో ఏముంది అని చెప్పేసి ఒక గైడ్ ఉంటుంది. ఆ గైడ్లో చూసుకొని మనం వెళ్ళిపోవడమే. ఇంకా ఎక్కువ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఒక బుక్లెట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోయింది, త్రీ అలా అయిందనమాట. సో ఫుడ్ కోర్ట్ కోసం అయితే వెళ్ళేలోపు లోపల అంబియన్స్ ఇంకా ఇంటీరియర్ అయితే చాలా బాగుందనమాట. చాలా ఎక్కువ ఏంటది బ్రాండ్స్, షాపింగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. డన్ స్టోర్ ఉంది, నెక్స్ట్ పెన్నీస్ కూడా ఉంది. ఈ రెండు కూడా మ్యాక్సిమం ఇక్కడ ఏంటంటే కొంచెం చీప్ అండ్ బెస్ట్లో కొంచెం మన రేంజ్లో I mean దొరుకుతాయి అనమాట. ఇంకా ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా ఫుడ్ కోర్ట్కి వెళ్ళే ముందు వార్మప్ ఇంపార్టెంట్ అనేమో మా పౌలు అయితే ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేసింది. సో బాగా కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ తినొచ్చనేమో. సో మే మొత్తానికి మెక్డీకి అయితే వచ్చేసాము. ఇక మెక్డీ ఏంటంటే ఇలా చిన్న చిన్న ట్యాప్స్ కూడా ఉంటాయి, వీటిలోనే మన ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. What do you want?
Bag. Fish.
So అన్ని కావాలంట. సో తినేసి పక్కనే కొంచెం వాటర్ ఫౌంటైన్లా ఉంటే అక్కడ కొంచెంసేపు ఆడుకున్నాం అనమాట. ఇంకా ఇంత అయిన తర్వాత షాపింగ్ కూడా చెయ్యాలి కదా, ఈ మాల్కి వచ్చి ఉట్టినే వెళ్ళిపోతే ఏం బాగుంటుందని చెప్పేసి ఇంకా షాపింగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుని, పర్ఫ్యూమ్స్ అయితే ఎంత మొత్తం ఫ్లోర్ అంతా కూడా ఎంత స్మెల్ వచ్చిందంటే ఏంటా అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మొత్తానికి మళ్ళీ అగైన్ బుక్ స్టోర్కే వచ్చాము. ఇక్కడ సుడోకు బుక్ కనిపించింది. ఒక్క బుక్ అయితే ఫైవ్ యూరోస్ అంట, ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎందుకులే మనకని తెలియదట్లు కూడా లేవని చెప్పేసి ఇంక ఊరుకున్నాము. ఈ ఆల్మోస్ట్ ఇంకా స్లేట్స్ తెలిసిందే కదా మీకు, ఆల్మో అన్ని సైజెస్లోనే ఉన్నాయి. ఈ పాపం ఈ తెల్ల దొరసానికి పాపం మా బుడ్డిది గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి అనుకుంటుంది. అక్కడ ఏదో టెడ్డీ తెచ్చుకొని ఆ పాప తీసుకోకపోయేసరికి అలిగిసి అయితే వచ్చేసింది అనమాట. ఎప్పుడైనా మీరు ఇది ట్రై చేశారా? ఎరేజర్తో లిప్స్టిక్ అనమాట. ఇది కొత్తగా ట్రై చేసింది మా పాప. వచ్చిన తర్వాత ఏదైనా కొనకపోతే బాగోదని చెప్పేసి నేనైతే పెయింట్స్ అయితే కొన్నాను, కొంచెం క్రాఫ్ట్స్కి యూస్ చేద్దామని చెప్పేసి. ఇంకా బిల్లింగ్ చేయించుకొని షాపింగ్ అయితే వచ్చేసామన్నమాట. చెప్పాను కదా పెన్నీస్, డన్ స్టోర్ ఈ రెండు కూడా కొంచెం రీజనబుల్గా ఉంటాయి. Compare to Dunnes Store Penneys కూడా ఇంకొంచెం బాగుంటుంది అనమాట. నేనైతే మా పౌలు కలెక్షన్ కోసం అయితే వచ్చాను. మా పౌలుకి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొని మొత్తానికి షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. తిరిగి తిరిగి మొత్తానికి మా పౌలు కూడా అలసిపోయి పడుకుని పోయింది. మా బిల్లింగ్ అయితే మొత్తానికి థర్టీ త్రీ యూరోస్ అయితే పే చేసాము, అక్కడ అంత అయింది. ఇంకా సిటీకి వచ్చేసి మినీ ఇండియాలో కొన్ని గ్రాసరీస్ అయితే ఇండియన్ గ్రాసరీస్ అన్నీ ఆల్మోస్ట్ దొరుకుతాయి ఇక సిటీలో అనమాట ఇది. సో అక్కడ కొన్ని గ్రాసరీస్ తీసుకొని ట్రామ్ ఎక్కేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఎలా ఉంది వ్లాగ్ కమెంట్ చేయండి.